మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము, నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాఘనుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకునుటకు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, మా జీవితాలను సరిచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, దేవుని బిడ్డలుగా మన ఆత్మీయ జీవితంలో అవసరమైనప్పుడు మనము దేవుణ్ణి సూచన అడగవచ్చు. పరిశుద్ధ గ్రంథములో ఆయా సందర్భాల్లో దేవుణ్ణి సూచన అడిగిన వ్యక్తులు ఉన్నారు. వారి జీవితాలను మనము గమనించినప్పుడు ఏ ఏ సందర్భాలలో మనము దేవుణ్ణి సూచన అడగవచ్చో తెలుసుకొనవచ్చు. ఏదైనా కార్యమును తలపెట్టినప్పుడు ఎలియాజరు వలె మనము దేవుణ్ణి సూచన అడగవచ్చు. మన కార్యము సఫలమగునట్లుగా ఒక సూచన కనపరచమని దేవుణ్ణి అడగవచ్చు. ఆనాడు ఎలియాజరు ఇస్సాకు కొరకు వధువును ఎన్నిక చేయడానికి సూచన అడిగిన విధముగా మన జీవితాలలో ఏదైనా కార్యమును తలపెట్టి అది సఫలమగునట్లుగా దేవుణ్ణి సూచన అడగవచ్చు. అదేవిధంగా మనతో మాట్లాడుతున్నది దైవస్వరమా కాదా అని తెలుసుకొనుటకు గిద్యోను వలె మనము సూచన అడగవచ్చు. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనములో మనం ఆ సందర్భాన్ని చూస్తాము. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీలను మిద్యానీయుల చేతి నుండి రక్షింప ఉద్దేశించాడని, అది గిద్యోను ద్వారా అని తెలుసుకొనుటకు కూడా దేవుణ్ణి గిద్యోను సూచన అడిగాడు. మన జీవితంలో మన పట్ల దేవుని ఉద్దేశమును తెలుసుకొనుటకు గిద్యోను వలె మనము సూచన అడగవచ్చు. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై ఏడు నుండి నలభై వచనాలు మనము ధ్యానిస్తే ఆ సంగతిని గ్రహించవచ్చు. నాలుగవదిగా, దేవుడు మన ప్రార్థన అంగీకరించాడనే నిశ్చయత కొరకు దేవుణ్ణి హిజ్కియా వలె సూచన అడగవచ్చు. రాజులు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనములో మరణకరమైన రోగము నుండి దేవుడు తనను స్వస్థపరచాడు అనడానికి సూచన హిజ్కియా కోరినాడు. ఆ రీతిగా మన జీవితాల్లో మన ప్రార్థన దేవుడు అంగీకరించాడని కన్ఫర్మేషన్ కొరకు కూడా మనము దేవుణ్ణి సూచన అడగవచ్చు. ప్రియ దైవజనమా, ఈ వాక్యము వింటున్న మీలో ఈ నూతన సంవత్సరంలో అనేక కార్యములు తలపెట్టిన వారు ఉండి ఉంటారు. మీ పట్ల ఆ దేవుని ఉద్దేశం ఏమిటో తెలుసుకొనాలి అని ఆశపడేవారు ఉంటారు. మిమ్మల్ని గైడ్ చేస్తుంది దేవుని స్వరమా కాదా, దేవుడే మీతో మాట్లాడుతున్నాడా కాదా అని తెలుసుకోవాలనే తపనతో ఉన్నవారు ఉంటారు. మీరు చేసిన ప్రార్థనలు దేవుడు అంగీకరించాడు అనే నిశ్చయత కొరకు ఎదురు చూస్తున్న వారు ఉంటారు. ఇలాంటి వారందరూ దేవుణ్ణి ఒక సూచన అడిగి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మరి ఈ దినం వాక్యము ద్వారా దేవుడు మనకిచ్చిన ఈ తలంపును మన జీవితాల్లో అన్వయించుకొని దేవుని ద్వారా ఒక సూచన అడిగి పొందుకునే వారముగా ఉందాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఈ వాక్యము విని వారి జీవితాలలో ఆయా విషయముల కొరకు మీ వద్ద సూచన అడుగుతున్నారో వారందరూ మీ వద్ద నుండి ఒక సూచన పొందుకునే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి. ఆమేన్.